వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మనం సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో చంద్ర సంచారం అన్నది. ఈ రాశిలోనే కుజుడు, శుక్రుడు, ద్వితీయంలో రవి బుధులు, అర్ధాష్టమ శని, షష్ఠ గురుడు, పంచమ రాహు. గ్రహాల యొక్క పరిస్థితి చూస్తే మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. శ్రమ ఎక్కువ, లాభం తక్కువ అన్న రీతిలో ఈ రాశి వారికి ఉన్నది. అయితే ముఖ్యమైన వ్యవహారాలు వార ప్రారంభంలో అనుకూలంగా ఉన్నాయి. మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వార ప్రారంభంలో విజయాన్ని సాధించగలుగుతారు. కానీ అసంతృప్తి, చికాకు, వచ్చిన డబ్బు సరిపోకపోవడం, ప్రతి పనిలో శ్రమ ఉండడం, ఇవన్నీ కూడా మనకి సంభవిస్తూ ఉంటాయి. గ్రహాల యొక్క మిశ్రమైనటువంటి ఫలితముల ద్వారా మనకి మంచి చెడు అన్నట్లుగా సుఖ దుఃఖాలు రెండూ కూడా ఈ వారం ఉంటాయి. అయితే ఉద్యోగపరమైన విషయాల్లో వ్రాత పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. స్వతంత్ర వృత్తి వారు ఆర్థికపరమైన వ్యవహారాల్లో చాలా నిదానంగా ఉండాలి. అదేవిధంగా మన దగ్గరకు వచ్చి అడిగేటువంటి వారికి మనం సమాధానం చెప్తూ ఉంటాం. ఆ సమాధానం అన్నది చాలా జాగ్రత్తగా చెప్పవలసిన పరిస్థితి అయితే వృశ్చిక రాశి వారికి ఉంటుంది. విద్యార్థులు కూడా గణపతిని పూజించాలి. మహిళలు కూడా స్వల్పమైనటువంటి సమస్యలు ఉంటాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారమే జరిగే అవకాశాలు ఉన్నాయి తప్ప విశేషమైన వ్యాపారం జరిగే పరిస్థితులు లేవు. మొత్తం మీద ఈ రాశి వారు మరి మనం విజయం సాధించాలంటే ఏం చేయాలి అంటే నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. మన సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలు ఉంటే ప్రదక్షిణ చేసి నవగ్రహ శ్లోకాల్ని పఠించండి. కుదరని వారు శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ ఇంట్లో రోజు శివ పూజ చెయ్యండి. అది కూడా సాధ్యం కాకపోతే మన ఇంట్లోనే ఉండి నవగ్రహ స్తోత్రాలు పఠించడం, శివారాధన చేయడం చాలా మంచిది. సంఖ్యల్లో తొమ్మిది, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో నవగ్రహారాధన చేయండి. దీనివల్ల మనకి నష్టం రాదు. నెగిటివ్గా ఆలోచించద్దు, పాజిటివ్గా మన యొక్క ఆలోచనలు ముందుకు వెళ్ళాలి. తప్పకుండా మనం అలా వెళ్ళినట్లయితే, కొంచెం శ్రమ పడినట్లయితే తప్పనిసరిగా విజయాన్ని మనం సాధిస్తాం. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ కాకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాం. స్వస్తి.